హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ అయిన Cameron green కోసం మినీ ఆక్షన్లో, ఐపీఎల్ మినీ ఆక్షన్లో మూడు టీంలు పోటీ పడే అవకాశం ఉంది. ఆ టీమ్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number three Lucknow Super Giants. Lucknow Super Giants Cameron Green కోసం పోటీ పడే అవకాశం ఉంది ఐపీఎల్ మినీ ఆక్షన్లో, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కు జరగబోయే మినీ ఆక్షన్లో. ఎందుకంటే డేవిడ్ మిల్లర్ అత ఆ టీంలో ఉన్నాడు, కానీ ఏమాత్రం పర్ఫామ్ చేయలేదు two thousand twenty five I P L సీజన్లో. కాబట్టి అతన్ని రిలీజ్ చేసి ఇతన్ని కొనుక్కునే అవకాశం ఉంది. ఇతను బౌలింగ్ చేయగలడు, అలాగే నెంబర్ ఫైవ్లో వస్తూ బిగ్ బిగ్ హిట్స్ కూడా కొట్టగలడు. నెంబర్ టూ ముంబై ఇండియన్స్ కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది Cameron green two thousand twenty సిక్స్కి జరగబోయే మినీ ఆక్షన్లో. ఎందుకంటే Will jacks ఉన్నారు ఆ టీంలో, కానీ బ్యాటింగ్ ఏమాత్రం చేయలేదు. అతన్ని బ్యాటింగ్ కొరకు కొనుక్కుంటే బౌలింగ్లో లెఫ్ట్ హ్యాండర్స్ని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా సిక్స్ సెవెన్ మెంబర్స్ లెఫ్ట్ హ్యాండర్స్ని అవుట్ చేశాడు. కానీ అతన్ని ఎక్స్పెక్ట్ చే బ్యాటింగ్లో ఎక్స్పెక్ట్ చేసి కొన్నారు, కానీ బ్యాటింగ్ ఏమాత్రం పర్ఫామ్ చేయలేదు. కాబట్టి అతన్ని రిలీజ్ చేసి క్యామరన్ గ్రీన్ని కొనుక్కుంటే నెంబర్ ఫైవ్లో పర్ఫెక్ట్గా సెట్ అవుతాడు. Number one royalchallengersbangalore కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ టీంలో లియామ్ లివింగ్స్టన్ అనే ప్లేయర్ ఉన్నాడు, కానీ అతను ఏమాత్రం పర్ఫామ్ చేయలేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆర్సీబీ కప్పు గెలిచినా కానీ అతను ఏమాత్రం పర్ఫామ్ చేయలేదు. అతన్ని రిలీజ్ చేసి క్యామరన్ గ్రీన్ని కొనుక్కుంటే టీము రెండోసారి కప్పు కొట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఐపీఎల్ అండ్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.